Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 48వ పాదము, 48th పాద నేర్చుకుందాము. యజ్ఞః ఇజ్ఞః మహేజ్ఞః క్రతుః సత్రం సతాం గతిః సర్వదర్శీ విముక్తాత్మా సర్వజ్ఞః జ్ఞానముత్తమం. యజ్ఞః యజ్ఞస్వరూపుడు లేదా యజ్ఞ రూపములో దేవతలందరికీ కూడాను గొప్ప సంతోషము కలిగించువాడు విష్ణువే యజ్ఞంగా వెలసి ఉన్నాడు అని తైత్తరీయ సంహితలో చెప్తున్నారు. యజ్ఞో వై విష్ణుః, అందుకని యజ్ఞః అని అంటారు విష్ణువుని. యజ్ఞః పూజింపబడువాడు లేదా యజ్ఞకర్మల ద్వారా పూజింపబడుతున్నవాడు. హరివంశంలో ఏం చెప్తున్నారంటే, ఎవరు నిత్యము కూడా పవిత్ర యజ్ఞాలతోటి దేవతలను పితరులను కూడా ఆరాధిస్తున్నారో పూజిస్తున్నారో వారు సాక్షాత్తుగా విష్ణువునే ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు. ఎందుకంటే విష్ణువే ఆయనే అందరి ఆత్మ కాబట్టి, యజ్ఞకర్మల ద్వారా పూజింపబడుతున్నాడు కాబట్టి యజ్ఞః అని అంటారన్నమాట. మహేజ్ఞః చాలా ఎక్కువగా అందరి దేవతలందరిలో కన్నా కూడా మిక్కిలి పూజ్యనీయుడు అన్నమాట. అలాగే ఫలాలన్నిటిలోకి గొప్పదైన మోక్ష ఫలాన్ని అంటే ముక్తిని ఇవ్వగల శక్తి గలవాడు విష్ణువు కాబట్టి మహేజ్ఞః అని అంటారు. క్రతుహు యజ్ఞస్వరూపుడు, యూపస్తంభాలతో కూడి ఉన్న యజ్ఞాన్ని క్రతువు అంటారు. అలాంటి యజ్ఞము శ్రీ మహావిష్ణువు యొక్క విభూతి, మహావిష్ణువు యొక్క రూపమే కాబట్టి అదే ఆయనకి నామమైందనమాట క్రతుహు అని. సత్రం విధి రూపమైన యజ్ఞాది కర్మలు తానే అయి ఉన్నవాడు లేదా నిష్కామ కర్మ పరాయణులైన సజ్జనులను రక్షించేవాడు. నిష్కామ కర్మ పరాయణులు అంటే ఎవరు? నిస్వార్థమైన పనులు చేసేవారు, స్వార్థంతో కూడినటువంటి పనులు చేయని వాళ్ళు, నిస్వార్థంతో చేసే పనులు మంచి వాళ్ళని రక్షించేవాడు సత్రం అంటే. సతాం గతి ముముక్షువులకు, మోక్షాన్ని కోరుకునే వాళ్ళకి, ముక్తిని కోరుకునే వాళ్ళకి ఏకైక ఆశ్రయము తానే అయి ఉన్నవాడు విష్ణువు. ఎందుకు? ఇందాక నామంలో చూసాం కదా మనం, మహేజ్ఞ అంటే ఏమనుకున్నాము? ఫలాలన్నిటిలోకి గొప్పదైన మోక్ష ఫలాన్ని ఇచ్చేటటువంటి శక్తి గలవాడు విష్ణువే అని మనం చూసాం కదా. అందుకని ముక్తిని కోరుకునే వాళ్ళందరికీ కూడా విష్ణువే ఆశ్రయమై ఉన్నాడు కాబట్టి సతాం గతి అని అంటారన్నమాట. సర్వదర్శి, సర్వాన్ని మొత్తాన్ని దర్శించేవాడు, చూసేవాడు, మొత్తాన్ని చూస్తున్నాడు. సమస్త ప్రాణులు చేసేటటువంటి మంచి చెడు ఈ రెండు పనులని కూడా తనకు గల స్వభావ సిద్ధమైన జ్ఞానంతో విష్ణువు చూస్తూ ఉంటాడనమాట. మనం అనుకుంటాం మనం చేసే పనులు ఎవ్వరూ చూడట్లేదని, కానీ విష్ణువు అన్నీ చూస్తూనే ఉంటాడు. అందుకని సర్వదర్శి అని అంటారు. విముక్తాత్మ, విముక్త స్థితియే తన స్వరూపంగా కలవాడు అంటే ఏంటి? The ever liberated self అన్నమాట విముక్తాత్మ అంటే. సర్వజ్ఞ, సర్వము తెలిసినవాడు. సర్వము ఆయనే కదా, ఆయనకు అన్ని విషయాలు తెలుసు, కనపడే ప్రతిదీ కూడా ఆయనే కదా. అందుకని అన్నీ తెలిసినవాడు ఆయనే కాబట్టి సర్వజ్ఞ అని అంటారు. జ్ఞానముత్తమం, సర్వోత్తమమైన చాలా గొప్పదైన జ్ఞానము కలవాడనమాట. Supreme knowledge of all other knowledges, అందుకని జ్ఞానముత్తమం అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. యజ్ఞ యజ్ఞో మహేజ్ఞశ్చక్రతుః సత్రం సతాం గతిః సర్వదర్శీ విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం. ఈ పాదాన్ని ఉత్తరా నక్షత్రము 4వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 49వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.